విషయాలు నేను పంచుకున్నాను.
ఓకే ఓకే thank you అండి. వేణుగోపాల్ గారు,
నమస్కారం.
చెప్పండి.
వేణుగోపాల్ గారు ఇంకొక ఇష్యూ ఏంటంటే ట్విట్టర్ వార్ మనం చూస్తూనే ఉన్నాం. పవన్ కళ్యాణ్ వర్సెస్ ప్రకాష్ రాజ్ అనే విధంగా మొదట మీరు డిప్యూటీ సీఎంగా ఉన్నారన్న దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే, హీరో కార్తీని ఈ విధంగా అన్నారన్న దగ్గర నుంచి నేను టూ షూటింగ్లో ఉన్నాను పక్క రాష్ట్రాల్లో విదేశాల్లో, సో రాగానే మీకు క్లారిటీ ఇస్తే నేను సమయం ఉంటే చెక్ చేసుకున్నాను దగ్గర నుంచి ఇప్పుడు జస్ట్ ఆస్కింగ్ అంటూ కూడా ఎందుకే అవుతారు అంటూ కూడా మాట్లాడుతున్నారు, గెలుపు ముందు గెలిచిన తర్వాత అంటూ కూడా. ఏంటి అసలు ఎందుకు వస్తుంది ఈ వార్ అనేది, కారణం ఏంటి, ఏమనుకోవాలి?
ఇప్పుడు ఇందులో ఏంటంటే అమ్మా, విజ్ఞత కలిగినటువంటి మనిషి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఎవరైనా తప్పు చేస్తే వెంటనే పశ్చాత్తాపంగా ప్రాయశ్చిత్తంగా నేను తప్పు చేశానని ఒప్పుకోవడం అనేది మానవ ధర్మం. ఇందులో ఎవరో దీనికి ఏదో చట్టాలు శిక్షించాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ జరిగినటువంటి రెండు విషయాల్లో, ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారి విషయంలో కానీ హీరో కార్తీక్ గారి విషయంలో కూడా జరిగినటువంటి విషయం ఏంటంటే, ఆ రోజున ఆడియో ఫంక్షన్ లో జరిగినటువంటి బాడీ లాంగ్వేజ్, ఒక యాంకర్ గారు అడిగినటువంటి లడ్డూ కావాలా బాబు అనేటువంటి, లడ్డూ కావాలా బాబు అనే దానికి పాపం ఆయన కూడా ఏమన్నాడంటే, ఇది సున్నితమైనటువంటి విషయము, దీన్ని నో కామెంట్ అని అన్నారు తప్ప ఎక్కడా కూడా ఒక మాట ఎక్కువ వెళ్ళ.
లడ్డూ కావాలన్న ఆయన, అవును.
కానీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన ఏంటంటే, ఆయన కనకదుర్గమ్మ గుడిలో మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, ఇవాళ ఈ సనాతన ధర్మం మీద ఇవాళ మన స్వాముల మీద జోకులు వేస్తున్నారు, సరస్వతీదేవి మీద జోకులు వేస్తున్నారు, వినాయకుడి మీద జోకులు వేస్తున్నారు. కనీసం ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో నోరిప్పి ఇది జరుగుతుంది తప్పు అనేటువంటిది మాట్లాడలేకపోతున్నారు. మాట్లాడకపోగా సినిమా ఫంక్షన్ లో కూడా దీన్ని వేళనగా చేసుకుని ఎకిలిగా అంటే జోకులు వేసుకునే పరిస్థితికి ఈ సనాతన ధర్మం వెళ్ళిపోతుంది, ఇది మంచిది కాదు అని అన్న మాటగా వెంటనే కార్తీక్ గారు రియాక్ట్ అయ్యారు. నాకు తప్పు అయిపోయింది క్షమించమని అడగడం, ఆ చాప్టర్ అంతతో క్లోజ్ అయిపోయింది. రెండోది ఏంటమ్మా, విజయ్ ఈయన ప్రకాష్ రాజ్ గారు అందేంటి, ఆయన మాట్లాడేదేంటి, ఇది జాతీయం దాకా చెయ్యాలా అంటే ఒక పౌరుడు యొక్క సనాతన ధర్మాన్ని రక్షించ
మీరు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా అని.
అదే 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 మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఒక జాతీయ లెవెల్లో వెళ్ళాలని అంటే సరే, దానికి ఆయన ఏం ట్వీట్ చేసాడమ్మా, నేను విదేశాల్లో లండన్లో ఉన్నాను, ముప్పయో తారీఖున మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెబుతాను, ఓకే సరే నేను ముప్పయో తారీఖున అన్ని చెప్తాను అనే దానికి చాలా అర్థాలు ఆయన దాంట్లోనే మేము కూడా అర్థం చేసుకున్నాం. సరే మేము కూడా ఏమనుకున్నామంటే ముప్పయో తారీఖు దాకా వెయిట్ చేస్తున్నాం ఆయన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దానికి ఏం మాట్లాడతాడని. కానీ ఇక్కడ రాజకీయం చేస్తుంది, మళ్ళా రెండో ట్వీట్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఎన్నికలకు ముందు ఒక అవతారం, ఎన్నికల తర్వాత ఒక ఒక అవతారం అనేటువంటి మాటని ఆయన ఉద్రేకంగా అంటే రెచ్చగొట్టేటువంటి విధంగా ఇవాళ మాలాంటి కార్యకర్తలను కూడా ఆలోచన
హ్యాష్ ట్యాగ్ జస్ట్ ఆస్కింగ్ అని చెప్పి పెట్టారు, కానీ అక్కడ ఎక్కడ పవన్ కళ్యాణ్ పేరు కానీ ఇది కానీ కోట్ చేయలేదు. ఆ ట్వీట్ కూడా మనం స్క్రీన్ లో చూస్తూ ఉన్నాం.
అర్థమవుతుందమ్మా. ఇప్పుడు ఇప్పుడు జరుగుతుందంతా కూడా చుట్టూ కూడా ఒక వివాదం మీద జరుగుతుంది. అది ప్రతిరోజు ఏదన్నా అవనవచ్చు, ఆ సబ్జెక్ట్ మీద వెళ్తుంది తప్ప అది అవతారం అప్పుడు అంటే ఇప్పుడేంటి అనేది ఎవరు సంబంధించినటువంటి
ఆయన పెట్టడానికి రీజన్ ఏమనుకుంటున్నారు మీరు? ఎన్నికలకు గెలిచ గెలవక ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఒక అవతారం, ఏంటి అవతారం, ఎందుకు అయోమయం అంటున్నారు? ఏది నిజం అంటూ క్వశ్చన్ చేస్తున్నారు.
తప్పకోకుండా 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 మేమైతే మా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క నియమ నిబంధనలకే లోబడి ఉన్నాం.
ఆయన క్వశ్చన్ అర్థం ఏమనుకోవచ్చు?
తప్పకుండా ఆయన ముప్పయో తారీఖున వచ్చి దీని మీద కూడా ఈ అవతారం గురించి కూడా మాట్లాడిన రోజు మేము తప్పకుండా దానికి సమాధానం తిరిగి మేము చెబుతాం. దీని వివాదానికి మేము తీసుకువెళ్ళదలుచుకోలేదు. మీరు అన్నట్టే ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ గారి పేరుని సూచించలేదు కాబట్టి ఆ వివాదాన్ని మేము ముందుకు వెళ్ళదలుచుకోవాలి. ఆయనే కనుక స్వయంగా పవన్ కళ్యాణ్ గారి పేరు పెట్టి మాట్లాడితే మాత్రం ముప్పయో తారీఖున ఆయన ఏదైతే ఏదైతే సమాధానాలు అడుగుతాడో దానికి కూడా మా అధ్యక్షుల వారు కానీ ఆయన తరపున మా కార్యకర్తలు మేము కూడా సిద్ధంగా ఉన్నాం అనేటువంటి విషయాన్ని మేము చెప్తున్నాం. దాన్ని మేము రాజకీయం చేయదలుచుకోలేదు.
రాజకీయం చేయదలుచుకోవట్లేదు. కాకపోతే మరో పాయింట్ ఏంటంటే ప్రకాష్ రాజ్కి మన ఏపీ రాజకీయాలతో ఎటువంటి సంబంధం లేదు, అంతే కదా? ఏ రాజకీయ పార్టీకి, ఏ రాజకీయ నాయకులకి, అంటే ఏ పార్టీకి సంబంధించినటువంటి పర్సన్ ఏం కాదు, మన రాష్ట్రానికి సంబంధించి అక్కడి వరకు మనం స్టిక్ ఆన్ అయి ఉంటే. కానీ ప్రకాష్ రాజ్ చేసినటువంటి కామెంట్స్కి మాజీ మంత్రులు స్పందిస్తున్నారు, మీరేమంటారు? ఆయన చేసిన దాంట్లో తప్పే ఉంది, మా పార్టీకి సంబంధించినటువంటి పర్సన్స్ కాకపోయినా అంటూ కూడా స్పందిస్తూ ఉన్నారు. తప్పేంటి అని అడిగిన దానికి అని.
ఇప్పుడు తప్పకుండా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఈ సనాతన ధర్మాన్ని ప్రేమించేటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా మాట్లాడేటువంటి హక్కు ఉందమ్మా. తప్పుకోకుండా ఆయన మన రాష్ట్రం ఆయన కాకపోయినప్పటికీ కూడా ఒక దాంట్లో ఒక మన తెలుగు సినీ పరిశ్రమల్లో ఆయన కూడా ఒక నెంబర్గా అయి ఉన్నాడు కాబట్టి అక్కడ మనోభావాలు దెబ్బతిన్నటువంటి వ్యక్తులు కూడా మా
మా అసోసియేషన్ నుంచి తొలగించాలి అని డిమాండ్ వస్తుంది, మీరు దానికి అంగీకరిస్తున్నారా? మీరు ఆ డిమాండ్ పెట్టారా?
ఇప్పుడు ఆ డిమాండ్ అనేది ఇప్పుడు మీరు చెప్పిన దాని మీద జరుగుతుంది కానీ అమ్మా అక్కడ దానికి ఒక సంఘం ఉంది, దానికి ఒక అధ్యక్షులు ఉన్నారు, దానికి ఒక ఇది ఉంది కాబట్టి ఆ సంఘంలో ఆ సినీ పరిశ్రమలో తీసుకోవాల్సిన నిర్ణయం తప్పకుండా ఆయన మీద తప్పు చేస్తే కనుక, ఆయన ఇలాంటి వ్యాఖ్యలు కనుక వ్యాఖ్యానిస్తే కనుక ఈ మనోభావాలు దెబ్బతిన్నటువంటి వ్యక్తులు తప్పకుండా చర్యలు తీసుకుంటారు.
అవును.
అలా మాట్లాడినటువంటి దాఖలాలు అయితే నేనైతే ఇప్పుడు మీరు చెప్పినప్పుడే వింటున్నాను కాబట్టి దాని మీద డిమాండ్ చేసినటువంటి విధానం అయితే నేను ఎక్కడ వార్తాపత్రికలో చూడలేదు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా అక్కడ మా అసోసియేషన్ లో కూడా సనాతన ధర్మాన్ని గౌరవించే
నిన్న హైదరాబాద్ ఫిలిం ఛాంబర్ దగ్గర కూడా ధర్నా చేశారండి బీజేవైఎం నాయకులు.
అదేనమ్మా అదేనమ్మా అందుకనే అక్కడ మనోభావాలు దెబ్బతిన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ భారతదేశంలో ప్రపంచంలో పుట్టినటువంటి సనాతన ధర్మాన్ని ప్రేమించే ఏ వ్యక్తి అయినా సరే ఈ యొక్క తప్పు జరిగినప్పుడు మాట్లాడేటువంటి హక్కు, స్వేచ్ఛ, స్వతంత్రాలు భారత రాజ్యాంగం మనకు కల్పించింది కాబట్టి తప్పకుండా ఆయన తప్పుని ఎత్తి చూపేటువంటి అధికారం మాత్రం ప్రతి పౌరుడికి ఉందని మాత్రం మేము చెప్పగలం.
సో థర్టీ ఎయిత్న క్లారిటీ వస్తుంది ప్రకాష్ రాజ్ వర్సెస్ పవన్ కళ్యాణ్ ఎందుకు నడుస్తుంది, ఆయన కామెంట్స్ ఏంటనేది.
తప్పకుండా తప్పకుండా ఆయన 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 ఏం మాట్లాడదలుచుకున్నా స్వేచ్ఛగా వింటాం.
ఓకే
దానికి సరైనటువంటి సమాధానం మా అధ్యక్షుల వారి ఆదేశాల ప్రకారం మేము మాట్లాడటానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం.
ఓకే రమేష్ గారు, మీరేమనుకుంటున్నారు? ఎందుకు అంటే అంబటి రాంబాబు కానీ కొంతమంది మాజీ మంత్రులు కానీ చేసినటువంటి కామెంట్స్ ఇంతకుముందు నేను చెప్పాను, మా పార్టీకి